బంగారం కొనాలనుకునే వారికి అద్భుతమైన వార్త. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధరలు కుప్పకూలాయి. ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య ఉద్రిక్తతలు సద్దుమణిగినట్లు వచ్చిన వార్తల నేపథ్యంలో ఈ ధరల పతనం సంభవించింది. ఈ ప్రభావం దేశీయ మార్కెట్లలోనూ స్పష్టంగా కనిపించింది. ఒక్క రోజులోనే తులం పసిడి ధర ఏకంగా పదిహేను వందల రూపాయల మేర తగ్గింది. hyderabad మరియు విజయవాడ బులియన్ మార్కెట్లలో ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర పది గ్రాములకు పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు తగ్గి తులం ధర తొంభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రూపాయల వద్దకు చేరింది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర తులంపై పదమూడు వందల యాభై రూపాయలు తగ్గి పది గ్రాములకు తొంభై వేల తొమ్మిది వందల యాభై రూపాయల స్థాయికి దిగివచ్చింది. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగివచ్చాయి. గత రెండు రోజులుగా స్థిరంగా ఉన్న కిలో వెండి ధర ఇవాళ వెయ్యి రూపాయలు తగ్గి లక్షా పంతొమ్మిది వేల స్థాయికి చేరింది. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య కాల్పుల విరమణ వార్తలతో భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గాయి. దీంతో సురక్షిత ఆస్తులైన బంగారం, వెండిపై డిమాండ్ తగ్గిందని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.